నమస్తే అండి. అతి తక్కువ ధరలో భూమి అమ్మడానికి వచ్చింది. ఈ వీడియోని మొత్తం చూడడానికి ట్రై చేయండి, అప్పుడే ఈ సైట్ గురించి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. విత్ ఫినిషింగ్తో సహా ఉందండి. టోటల్ త్రీ ఏకర్స్ అండి. టోటల్ త్రీ ఏకర్స్ అండి, విత్ ఫినిషింగ్తో సహా ఉంది. మంచి రెడ్ సోల్ ప్రాపర్టీ అండి. నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. బీటీ రోడ్ నుంచి చూసుకుంటే త్రీ హండ్రెడ్ మీటర్స్ లోపలికి ఉంటుంది. రావడానికి పోవడానికి అయితే ఏ ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయండి. Zaheerabad మండల్ అండి, సంగారెడ్డి డిస్టిక్ అండి. చాలా మంచి బిట్ అండి. ఇంకా తక్కువ ధరలో భూమి అమ్మడానికి వచ్చిందండి. Only thirty five lakhs per acre చెప్తున్నారండి. నెగోషియబుల్ అని చెప్పారండి. Thirty five lakhs per acre చెప్పారండి, నెగోషియబుల్ అని చెప్పారండి. Zaheerabad నుంచి చూసుకుంటే ఓన్లీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా వ్యూ లొకేషన్ చూసుకున్నా కూడా మంచి వ్యూ లొకేషన్ అండి. ఓకే, ఇంకా Zaheerabad సరౌండింగ్లో ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా మంచి ఫ్యూచర్ ఉంటుందండి. ఎందుకంటే Zaheerabad స్మార్ట్ సిటీగా ప్రకటించారు. అలాగే Zaheerabadలో నిమ్స్ అని పన్నెండు వేల ఆరు వందల ఎకరాల్లో కంపెనీస్ పడుతున్నాయి. దానివల్ల కూడా ఈ ఏరియా ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఓకే, ఇదైతే చాలా మంచి బిట్ అండి, తక్కువ ధరలోనే వస్తుంది.